అందరికీ నమస్తే అండి. గత పదేళ్లలో మన రాష్ట్రంలో దాదాపుగా ఎనిమిది తుఫాన్లు వచ్చాయి. ఈ ఎనిమిది తుఫాన్లలో మనకి బాగా నష్టం మిగిల్చింది, బాగా ప్రభావం చూపించింది రెండు తుఫాన్లు. రెండు వేల పద్నాలుగులోనూ పదిహేనులోనూ వచ్చిన హుద్హుద్ తుఫాను విశాఖపట్నంలో ఒక అలజడి సృష్టించింది. దాదాపుగా ఒక రెండున్నర గంటల పాటు విపరీతమైన వర్షం, ఈదురుగాలులు, గాలి వాన బీభత్సంతో నగరాన్ని అతలాకుతలం చేసి రూపురేఖలు మార్చేసింది. అయితే అంత పెద్ద తుఫాన్లో కూడా ప్రాణ నష్టం జరగకుండా అప్పటి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో తిత్లీ తుఫాన్ వచ్చింది. ఇది శ్రీకాకుళం జిల్లాలో పలాస దగ్గర తీరం దాటింది. అప్పుడు ఉత్తరాంధ్ర జిల్లాలను బాగా ప్రభావితం చేసింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో గులాబ్ అనే తుఫాను వచ్చింది. ఆ తుఫాను శ్రీకాకుళం జిల్లా కళింగపట్నం దగ్గర తీరం దాటింది. ఆ ఆ జిల్లాను అతలాకుతలం చేసింది. అయితే పెద్దగా ప్రభావం లేదు. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో అసని సైక్లోన్, అసని తుఫాను అని వచ్చింది. ఇది తీరాన్ని దాటలేదు కానీ బలహీనపడి కోస్తాంధ్ర మీదుగా వెళ్ళిపోయింది. అంటే పెద్ద ప్రభావం ఏమీ చూపించలేదు. తర్వాత రెండు వేల ఇరవై మూడులో మిచౌండ్ మిచౌంగ్ తుఫాను ఒకటి వచ్చింది రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో. ఇది బాపట్ల దగ్గరలో తీరాన్ని దాటింది. ఆ టైంలో విపరీతంగా వర్షాలు, వరదలు, ఆ ప్రాంతం మొత్తం అతలాకుతలమైంది. మళ్ళీ ఇప్పుడు ఈ మంథ అనే తుఫాను వచ్చిందనమాట. సో దీని ప్రభావం ఎక్కువగానే ఉంటుంది, ఊహకు అందినంత అందనంతగా ఉంటుంది అనేది వాతావరణ శాఖ నిపుణులు హెచ్చరిస్తున్నారు. సో దీని ప్రభావం ఎలా ఉంటుంది అంటే, ప్రకృతి విపత్తులు ఎవరూ ఆపలేం, తుఫాన్లను ఎవరూ ఆపలేం, ఎదురెళ్ళలేం. కానీ దానివలన జరిగే నష్టాన్ని నివారించడానికి మనం చేయాల్సిన ప్రయత్నం చేయడమే. సో మానవ తప్పిదాలు లేకుండా చూసుకోవడమే. దానికి సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం ఏం చేయాలో అదంతా చేస్తోంది. స్పెషల్ ఆఫీసర్లను వేశారు, యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు, ప్రజాప్రతినిధులు సిద్ధమయ్యారు, అలాగే టోల్ ఫ్రీ నెంబర్లు సిద్ధం చేశారు, సహాయక చర్యలకి ఎన్డీఆర్ఎఫ్ అండ్ ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ని రెడీ చేశారు. తీర ప్రాంతాల్లో ముఖ్యంగా ఇటు అటు శ్రీకాకుళం జిల్లా కళింగపట్నం నుంచి ఇటు మచిలీపట్నం అండ్ బాపట్ల వరకు కూడా తీర ప్రాంతంలో ఒక ముప్పై నలభై కిలోమీటర్ల పరిధిలో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బలగాలు అందుబాటులో ఉండేలాగా సిద్ధం చేశారు. సో అలాగే వాళ్ళకి కావాల్సిన ఎప్పుడైతే తుఫాన్ తుఫాను తీరం దాటుతుందో రేపు నైటు కాకినాడ దగ్గర తీరం దాటుతుందని అంచనా వేస్తున్నారు. మేబీ కాకినాడకు ఒక వంద కిలోమీటర్లు ఇటు అవ్వచ్చు, వంద కిలోమీటర్లు అటు అవ్వచ్చు. వంద కిలోమీటర్లు ఇటు అంటే మచిలీపట్నం, వంద కిలోమీటర్లు అటు అంటే విశాఖపట్నం జిల్లా అవతల ఉత్తరాంధ్రలో ఎక్కడ దా ఉన్నా సరే ఈ దీని ప్రభావం నష్టం ఎక్కువగానే ఉంటుందని చెప్తున్నారు. అందుకే మూడు రోజుల నుంచి కూడా ప్రభుత్వం యంత్రాంగం అంతా అప్రమత్తమైంది. కోత దశకు వచ్చిన వరిని కోసేయండి, పొలాల్లో వంచొద్దు అని కూడా ఆల్రెడీ రైతులకు చెప్పారు. అయితే కోత దశకు వచ్చిన తర్వాత చివరి దశలో కోస్తే మళ్ళీ కష్టం అని చెప్పి రైతులు చాలామంది అలా వదిలేస్తున్నారు. సో ఆల్రెడీ వరి ఇప్పుడు ఈరోజు ఉదయం నుంచి కూడా అక్కడక్కడ జల్లులు మొదలయ్యాయి. గోదావరి జిల్లాలో అండ్ కృష్ణా గుంటూరు జిల్లాలో జల్లులు కురుస్తున్నాయి. విశాఖపట్నం అండ్ విజయనగరంలో రాత్రి నుంచి వర్షాలు కురుస్తున్నాయి. మిడ్ నైట్ పన్నెండు ఒంటి గంట నుంచి కూడా కురుస్తున్నాయంట. సో ఈరోజు కాలం గడిచే కొద్దీ ఈ ప్రభావం వర్షాలు తీవ్రత పెరుగుద్ది. రేపు మధ్యాహ్నం నుంచి కూడా దంచి కొడతాయి. సో దానికి తగ్గట్టు ప్రభుత్వం సిద్ధమైందనమాట. అయితే ఇక్కడ ఈ చంద్రబాబు గారి గురించి ప్రత్యేకంగా నేను ఎందుకు ప్రస్తావించానంటే, గతంలో హుద్హుద్ తుఫాను వచ్చినప్పుడు చంద్రబాబు గారు సీఎంగా ఉన్నారు కాబట్టే మానవ తప్పిదాలు లేకుండా ఉన్నాయి, ప్రాణ నష్టం ఏమీ జరగలేదు. హుద్హుద్ అనే తుఫాను అంత, మీరు ఇప్పటికీ కూడా హుద్హుద్ వీడియోలు చూడొచ్చు, నెట్లో ఉంటాయి, యూట్యూబ్లో ఉంటాయి, చూడండి ఎంత దంచి కొట్టిందో వాన. ఒక రెండు గంటల పాటు, మధ్యాహ్నం రెండు గంటల పాటు విపరీతంగా దంచి కొట్టింది. సో అంత గాలి వాన బీభత్సం, అంత పెద్ద తుఫాను వచ్చినా సరే ప్రాణ నష్టం జరగకుండా ఉంది అంటే దానికి కారణం ఏమిటంటే హుద్హుద్ తుఫాను రావడానికి నాలుగు రోజుల ముందే ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైంది. ఎక్కడ తీరం దాటుతుంది అనేది ముందుగా ముందుగానే అంచనా వేసి అక్కడ ప్రజలను అలర్ట్ చేశారు. సహాయక చర్యలు ముందుగానే చేపట్టారు. అన్ని రకాల ప్రీ యాక్షన్ ప్లాన్స్ అన్నీ కూడా అమలు చేశారు. ఇప్పుడు మళ్ళీ అదే స్థాయిలో తీవ్రమైన తుఫాను రాబోతోంది అని వాతావరణ శాఖ హెచ్చరికలు పెట్టింది, హెచ్చరికలు పంపించింది. సో దానికి తగ్గట్టు ఇప్పుడు కూడా ప్రభుత్వం అలర్ట్ అయింది. మూడు రోజుల ముందు నుంచి అన్ని మీడియాల్లో చెప్తున్నారు, సోషల్ మీడియాల్లో చెప్తున్నారు, అంటే రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. అధికారులను సిద్ధం చేశారు, ప్రత్యేక అధికారులను వేశారు, కోఆర్డినేషన్ కమిటీలను వేశారు, అన్ని రకాలుగానే యాక్షన్ తీసుకున్నారు. సో అంటే ఇక్కడ కూడా మానవ తప్పిదాలు లేకుండా, అది చంద్రబాబు గారు ఈ ప్రకృతి విపత్తులను ఆపలేకపోయినా మానవ తప్పిదాలు లేకుండా చూడడం అడ్మినిస్ట్రేషన్లో ఆ పొజిషన్లో ఉన్న వాళ్ళ బాధ్యత అనమాట. ఆ బాధ్యతను సమర్థవంతంగా నిర్వహించడంలో చంద్రబాబు గారు దిట్ట. అది ఆల్రెడీ హుద్హుద్ తుఫాన్ టైంలో ప్రూవ్ అయింది. సో ఇప్పుడు మరో టాస్క్, మరో ఛాలెంజ్ అనమాట. సో దీని ప్రభావం ఎలా ఉంటుంది అనేది రేపు సాయంత్రం తెలుస్తుంది. ఒకవేళ కాకినాడ దగ్గర ఎక్కడైనా తీరం దాటితే హుద్హుద్ లాగా ఇది కూడా ఆ నగరాన్ని అతలాకుతలం చేస్తుందా, లేదంటే పెద్దగా ప్రభావం చూపించకుండా వెళ్తుందా అనేది అయితే చూడాలి. ఎటొచ్చి ప్రాణ నష్టం జరగకుండా ఉంటే ప్రభుత్వానికి క్రెడిట్ ఇవ్వచ్చు, అంత తీవ్రమైన తుఫాను నుంచి తప్పించుకుంటే. కానీ నష్టాలంటారా, ఈ ఆస్తి నష్టం లేదా పంట నష్టం అంటారా, అది తప్పదు, దాన్ని ఎవరు ఆపలేరు. ఆ తర్వాత ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటుంది అనే దాన్ని బట్టి ప్రభుత్వ పనితీరుకు మనం మార్కులు ఇవ్వచ్చు. Thank you.